రారా చంద్రన్ను నీకింత మంచి గుణారా నాయన, నీకు చెల్లండ గింత ప్రేమ నాయనో, నీకు చెల్లండ గింత ప్రేమ నాయన.
చెల్లె చచ్చిపోంగా ఒక మాట అన్నది. నా కాళ్ళు ఏది కొడుకా చెల్లె ఆడవిల్ల కోట భూమి దొరుకు, కొండ జాగ దొరుకు, కడత ఇల్లు తోడితే బాయి, నువ్వు చేసుకుంటే పిల్లలు దొరుకుద్ది, నీ తోడు చచ్చిపోతే నీ తోడు దొరకదు అన్నది.
ఏమన్నది
ఇప్పటికప్పుడు ఎనభై ఆవిడ వేనా మన ఎన్నుగా నచ్చద, తొంభై ఆవిడ వేనా చచ్చిపోయిన చెల్లె తోడు కనబడుతుందా?
రావా
ఇక చెల్లెను తీసుకొని తీసుకోను ఇక ముందరికి మూడు అడుగులు వేసినారు.
అరే అరే చంద్రిగా, ఎట ఎటు తీసుకొస్తాను లంచ చెల్లెలు?
నా ఊరికే పదే పదే లంజాని ఆడదాని మాత్రం అటువంటి కనుక ఎందుకే ఆ బాధలు పెడతాడు. లంజాన మన చెల్లి దొంగ మన ఇంటికే అన్న.
అరే మా మాట కాదని దాన్ని తీసుకొని నువ్వు ఊళ్ళోకి వచ్చిన వరకు మన అయ్యే సంపాదించిన ఆస్తినా నీకు పువ్వుల పువ్వులు ఇయ్య, జాగల జాగలు ఇయ్య, నీకు తులిసాకు పత్రం కూడా ఎంత కూడా చేస్తావురా?
అన్నా అవ్వయ్య సంపాదించిన ఆస్తుల్లో నాకేమి ఇయ్యరా, నాకు ఆ భూములు అద్దు, ఆ జాగలు అద్దు, బుచ్చగాడైతే బతుకుతలేడా, నాకు తల్లిదండ్రులు సంపాదించిన ఆవులు గోవులు నాకు అద్దు. ఇట్లా మాత్రం కొంగ పట్టుకొని ఎండకున్న పోయి బుచ్చవాడికి వచ్చి నా చెల్లెకు బుక్క పెట్టి నేను బుక్క తింటా. పది ఎకరాల భూమి రేపు నేను చచ్చిపోతే పాలుని భూమి నేను ఎందుకు తింటానట? ఎన్ని డబ్బులు ఉన్నా అయ్యో నా పాలువాడు చచ్చిపోయాడు, ఆ డబ్బు నాకెందుకు, నా రూపాయలు అల్లాలన్న గాలిస్తావా? ఇప్పటికంటే పాలువాడు చచ్చిపోతే ఆ వరిలాగలు ఉంటే పాలుని పాలాట. అన్నలార మీ కొట్టద్దు, మీ ఎట్లద్దు, అవ్వ సంపాదించిన అరగుంట భూమి నాకు అద్దు. వాళ్ళు అన్నారు అని ఇడిచిపెట్టి పోతారు అనుకున్నావు, చెల్లి పోదాం.
అరే చంద్రుడు, అరే మాట కాదని అడుగు ముందర పెట్టావు అనుకో,
ఇంకా బుద్ధి వాడు పండి పండి లేచింది ఇప్పుడే.
తప్పు చేసిన తప్పు.
ఇదే మంచి బాయిల పోరను బాయిలేస్తావు. లంజాని సెల్లలు కొంగుతో ఉరిపెట్టి చంపుతారు ఆ లంజను. అరే చంద్రుగా, అడుగు ముందర పెట్టురా, ముందర పెట్టురా, ముందర పెట్టురా.
నువ్వే పడితేంది? నువ్వు అడల్లా, నువ్వే పడితేంది అట్లా
తాగుతారా?
ఏంటిరా జజ్జలు ఇలా ఎంత పడితే అది తప్పు చేసినా నా పెన్న తప్పు చేసిందా?
అలపంగా నువ్వు అడల్లా.
ఊళ్ళోకి వస్తే ఎందరు
ఈ ఊళ్ళోకైతే పలానా చెల్లాడు చెల్లాడు అంటే నాకు పది మందిలో పంచుతాను.
తప్పు చేసింది తప్పు.
నేను ఏడో నిల్చొని మాట్లాడుకుంటున్నా, మొక్క నల్ల మొక్క చేసి నల్ల మొక్క
అయ్యో బాగానే అయింది.
పెన్ను ఊళ్ళు
మళ్ళా మీదే అయింది నలమగ
నా పిల్ల దేవత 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 అది
అంటే
కాలు మొక్కుపో,
అది ఆడియ చెట్టు చెప్పు కట్టే
ఎవరి పెళ్ళం వారి దేవత దయ్యం అయితే అది.
కాలు మొక్కుపో పెళ్ళాలి.
ఇలా కాలేదు మొత్తం అదే
పూజ చేయి, పూజ పూజ పూజ.
ఏమో నీకేరుక మరిగా ఏమో.
ఆరుగురు నోట్లోకెళ్ళి ఒక్క మాట అన్నారు, అరే ఇవాళ నువ్వు తీసుకొని పోతాంటే మేము ఎడ్డి దద్దన్నలో చూస్తామా? తప్పు చేసిన దవిడితో నువ్వు ఊళ్ళో రానిస్తావా? మా విలువ ఉంటుందా? చెల్లి కొడుకుని చేసి బాయి చేసి చెల్లె కొంగుతోడి ఉరి వేసి దాని గడి మీద సమాధి కడతామన్నారే. చెల్లి కాచన మీ ఆరుగురు అన్నల మాటలే చెల్లి. దెబ్బ కొడతానంటే మనిషి భయపడతాడు, అన్నం పెడతారా బిడ్డ అంటే ఆశపడతాడు. నీకు పిరిగడు అన్నం పెడతాను అనుకున్నా గాని ఇవాళ నీ సాగు చేస్తానని నేను అనుకోలేదు. వాళ్ళ ఆరుగురు నా విన కనబడితే నేను ఆరుగురు తోడి గెలిచే బలము లేదు. నీ కొడుకుని తీసి బాయి తెస్తే నీ కొడుకు చస్తే నువ్వు లంజయ్యి కన్నాది నీ కడుపు కాదా, దొంగయ్యి కన్నా నువ్వు కడుపు కాదా చెల్లి. చెల్లి ఇవాళ దాకా రమ్మని ఇప్పుడు నా ఇంటికి వద్దంటానని నీకు కోపం వస్తే చెల్లె ఏడు దోశల మన్ను పోసి నా నెత్తిలో పోసి నువ్వు సత్యనాశనం అయిపోతురా. చెల్లే అన్న వీర మన్ను పోయి నేను అరుగుట్ల ఒక్కరిని కట్టిన సత్తిని ఇడిచిన ముల్లే కట్టిన సత్తి పట్టుకొని చిలక వీనికి పోయి అవి ఇడిచి పెడితే కాకులు గద్దలొచ్చి ఇడిచిన సత్తిని తినిపోతాయా. ఓ చెల్లే కాంచనవాడా, ఆనాడు మన అమ్మ చచ్చి పోయింది, ఆనాడు మన నాయన చచ్చి పోయిండు, ఈనాడు నా ఏడుగురు అన్నలు మరణమయ్యిల్లా అని. ఏ ఊరి కన్నా చెల్లె నువ్వు వెళ్ళి పోవు చెల్లె, నా కన్నాలున్నరాని ఈ ఊరికెళ్ళడు రాకు చెల్లె. నేను ఒక్కడిని వాళ్ళను కొట్టలేను, నేను వాళ్ళతో కలవడే బలం లేదే చెల్లె కాంచనమాల.
ఓ చెల్లె, కాస్త దగ్గర తీస్తనని ఆశ పెట్టిండు చంద్రుగాడు. మీద మీద మన్ను పోయనాని ఏడు దోసిల్ల మన్ను తీసి తీసే అన్న మీద పోసి నువ్వు సత్యనాశనం అయితే నరవన్నవురా అన్న.
గా మాట నువ్వంటే నా గుండెలు ఊరిపాయరు అన్నా. నేను నీ మీద మన్ను పోసి చెల్లెని అనుకున్నా, నీ మీద దుమ్ము పోసి చెల్లెని అనుకున్నా, ఈ చెల్లె కొరకు భూములద్దనన్ను జాగలద్దన్నవురా అన్న. మీరు ఏడు అన్నలు ఎల్ల కొడితే నేనేడ పోతా అన్నా. ఇదే బాయిల ముందుగాను నా కొడుకు నేత వెనక చీరి నేను బాయిల పడి మా ప్రాణం పోయినాక అన్న. ఈ అన్న ముట్టుకోవద్దు, ఆరుగురు అన్నలు ఎవరు ముట్టుకోవద్దు, బాయిలున్న చెల్లెను ఒక్కదాన్ని అన్నను ముట్టుకొని మమ్మల్ని ఇద్దరి బాయి గడ్డలు మీద వేసి మన్నిలు ఊత బొందతోడి నా బొందల ఎల్లెలకల నన్ను వండబెట్టి ఎద మీద నా కొడుకు వేసిరా అన్నా. అన్నా మా బొంద గురుపన్నా, మా బొంద గుడిపే అన్నో,
ఊడు అన్నమ్మా
మా చెల్లె చచ్చింది మా చెల్లె చచ్చింది అని ఓ అన్నా. ఇక మీరు ఎక్కడ బతుకుతారో ఎట్లా బతుకుతారో అన్నలారా. అన్నా నా బతుకు పాడువాడా,
ఆడవాడా
బతికేమి లాభం అన్నో, నేను భూమికి బరువైన బిడ్డలు అన్నా, నేను బతికేమి లాభం అన్నలారా.
అమ్మవారా వాళ్ళెందుకు నా కొడుకును బాయిలేయాలి, పొంగుతోని వాళ్ళెందుకు పెట్టాలి? ఈ బాయిల నా కొడుకు నేసి వెనక తీరు నేను దునికి ఈ బాయిల మరణం అయినాక రేపు పొద్దుగాల ఈ బాయి కాడికి వచ్చి చెప్పాల తేలితే నువ్వు ఒక్కడివే ముట్టుకో అని ఆరుగురు ముట్టుకోని ఎకు నిలబడి పొందలు ఆ పొందలు ఎల్లెలు కలిగేది నా కొడుకుని ఏదో వేసి ఇద్దరికి ఒక బొంద కూడిపో అన్నవా చెల్లి.
అన్నా చెల్లెలా
ఓ చెల్లె కాంచనమాల, నీకు బతుకు వీర ఉరికి ఉట్టి నీకు సావంటే సంబరం అనిపిస్తానా?
అన్నయ్యా
ఈ బావిలో వాడు నువ్వు చస్తే రేపు నలుగురు ఏమంటారు, అది లంచతనం చేసింది, నిందపోయలేక నాది బావిలో వాడు చచ్చింది అంటారు.
అంటారు.
చచ్చింది క్రియ కాదు. ఓ చెల్లె, నువ్వు భూమి మీద బతికి నీకు వచ్చిన నిందను తేలగొట్టుకోవాలి. చచ్చిపోయింది క్రియ కాదు, బతికి కొట్లాడు అన్నారు మనసుల చెల్లెరా.
అవునాడు కాంజన వారన్న అన్నా, నేను ఎక్కడ పోతానో ఎట్లా బతుకుతానో కానీ అన్నా నువ్వు కొడుకుల బిడ్డలతోటి కోటికి వర్తిల్లాలి చంద్రన్నా. అవ అందుకే అన్నాను ఆడిబిడ్డ దీవెన అర్తి వారి దీవెన అన్నరే అవ్వ.
చెల్లె ఏదో పట్టుకోని ఏ ఊరి కన్న పోవే ఏదో
ఏదో పట్టుకోని ఏ ఊరి కన్న పోవే, ఏ ఊరి పట్టుకోని.
మళ్ళా అన్నానికి తట్టే ఎడవకాలు ఎడవకాలు చెప్తాను కొడతా.
నీ చెప్పు చేతులు పట్ట కదరా.
దొంగ లంగ
దొంగ ముండా బావ మొగ్గు మా బావ బంగారు దేవుడు. ఆయన ముఖం నల్ల ముఖం చేసి ఇక్కడ మా ముఖం నల్ల ముఖం
బావనే
బావను నీకు
చేస్తాను. నల్ల ముఖం ముండా ఏడుతో ఎందుకు ఎందుకు ఏడుతో ఎందుకు వచ్చే ముఖం పెట్టా ముఖం చూడు
అవ్వదిక్కు లేదు,
నీ చాయ్ వేడి పెట్టతే
చాయ్ వేడి
నీకు పుట్టింది రోగం.
మా బావ బంగారం అంటాడు.
అవ్వదిక్కు లేదు నాకు, అయ్య దిక్కు లేదు.
లేదు అవధి లేదు మాకు.
అయ్యదే
అవధి లేదు నాకు.
కొడుకునల్లా ఎత్తుకోరి తల్లి బయలు వెళ్ళరా, కొడుకునల్లా ఎత్తుకొని
ఎత్తుకొని
తల్లెట్లా నోవిందో బ్రహ్మెట్లా రాజరా, తల్లెట్లా నోవిందో బ్రహ్మరాత పాడువారు బౌదొంగ రాజరు, బ్రహ్మరాత పాడువాడు.
రాజరా
ఎత్తుకుంటే చూడాలి కాంచన వాడ, ఊరుకుంటే ఓటి కాంచన వాడ. కొడుకుని ఎత్తుకొని ఏడుచుకుంటూ పోతాడు. అడవిలోని ఏడుగురు కోయ వాళ్ళు కళ్ళు చూసి, అయ్యో బిడ్డ ఎందుకు ఏడుతాను బిడ్డ అంటే, అన్నలారా ఇట్లా నాకు ఏడుగురు అన్నలు ఉంటే లంజే లంజని కాలుతున్నానంటే ఆ లంజ కొడుకులు లంజ అంటే నువ్వు మా చెల్లెవు కాదు చెల్లె, రా చెల్లె నేను చదువుకుంటామని ఆ కోయ కూడా తీసుకొచ్చి చెల్లెకు ఒక గుడి చేసింది.
చెల్లె చెల్లె
గుడిసెల చూడు అండండ రోజులు కడతాడు. ఇరవై ఒక్క రోజున నా ఊరు కాంచనశీల నవరం, నా భర్త పేరు కాంచనశీల రాజు, నా పేరు కాంచనమాల, నా కొడుకు పేరు కపిర్ల రాజు అన్నది రామో రామ. కపిర్ల రాజు చూడు కోయగూడెంలో కొడుకును దాదుకుంటుంది తల్లి.
ఒక నెల రెండు నెలలు మూడు నెలలు అంటాంటే ఏడాది రెండేళ్ల కొడుకు ఇక్కడైతే అక్కడ చూసినవా మూడోవాడి చంద్రన్న, చంద్రన్న భార్య నాగలచ్చవ గర్భాన, ఆ తల్లి గర్భాన ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డ పేరు పూలవతి అని పేరు పెట్టిండు. ఇక్కడ కొడుకు పెరుగుతున్నాడా, ఇక్కడ కొడుకు పెరుగుతున్నాడా, అక్కడనే బిడ్డ పెరుగుతున్నాడా, అక్కడనే బిడ్డ పెరుగుతున్నాడా. అట్లా కొన్ని రోజులైతే రోజులల్లా కడతా ఉన్నా, గట్ట రోజులు కడతాడు చూడు. అవి అడవిలో కోయగూడెంలో ఐదేళ్ళ పిల్లగాడైతే చూడు, మామలు పోతాంటే మామలు టాంబూర ఇంటికాడ పెడితే పిల్లగాడు టాంబూర కొట్ట నేర్చుకుంటాడు.
నేర్చుకుంటాడు
ఆ పిల్లగాడు చూడు పన్నెండేళ్ళ కొడుకు అయితే ఎవరు ఈ కపిల మహారాజు కోటికి మీసం అందితే నూటికి అధికారిని అంటాడు.
కపిర్రాజు.
మరి అక్కడ ఆ పిల్లను మాత్రం ఆ నాగలచ్చవ మరి మూడో వాడి చంద్రన్న, చంద్రన్న భార్య నాగలచ్చవ గర్భాన బిడ్డ పుడితే ఆ బిడ్డను చూసినవా ఒంటిటమ్మ మాల కట్టించి మాల మీద ఉంచిండా తండ్రి. ఆ తండ్రి అయితే అక్కడ ఉంచిండా, అలా సంగతి అక్కడ ఉండని. ఇక్కడ ఆ కోయగూడెంలో పిల్లగాడు మధ్య పాట మామలతోటి వీణ కొట్ట నేర్చుకుంటాడు, పాటలు వాడు నేర్చుకుంటాను. ఏ చెట్టు దేనికక్కరకు వత్తది, మరి ఏ చెట్టు దేనికక్కరకు వత్తది మామలారా అని ఒక్కొక్క ముచ్చట ఒక్కొక్క ముచ్చట తెలుసుకొని పిల్లగాడు చూడు కోటికి మీద మంచిదే నోటికి అధికారిని అంటాడు.
మరి ఆ ఏడుగురు మామూలు మాత్రం కోయ వాళ్ళు ఏం చేసారు, ఊళ్ళో పంట పోయి ఉపదాలు పడుకొస్తామని ఆ కోయేసారు కట్టుకొని మాత్రం వాళ్ళు పోలాడు కనబడద్దని ఏడుగురు మామలు మాత్రం పోతారు వాళ్ళు. ఎందుకంటే రోజు ఆడ అల్లుడు మాత్రం మనతో వస్తానంటాడు, కోరుడు మాత్రం మనల్ని చూడద్దని రారా వెళ్ళిపోదామని కానాడు ఏడు అన్నదమ్ములు.
అయ్యా మంత్రారా
రాముడు రామన్న రామ, రాముడు రామన్న రామ, కాళ్ళు కదలాకుంటా వాళ్ళు వాళ్ళు కూడా పోతా ఉంటారా. రాముడు
ఓ బదమా, ఓ బదమా,
ఓ సొలుమకపోడా
పెద్దమామ కాదు పెద్ద మామ
కాళ్ళు కదలకుంటారా ఏళ్ళు కదలకుంటారా అంటే నువ్వు దబ్బడు దబ్బడ గజ్జల గుర్ర ఉరికొచ్చాడు ఉరికొచ్చి పోరడు నూనె చూసే బద్దమా కాదు పడా.
ఓ బదమా, ఓ ఇన్నా
ఏ చిన్న మామ, అరే అచ్చినాడు మాటలు పెద్ద మామ అంటాడు, చిన్న మామ అంటాడు. కానీ అల్లుడా ఏందో మా దగ్గరకు వచ్చి ఓ
మావో అంటే బోధాలు.
మేము ఊళ్ళో పండు పోయి బుచ్చబడి కత్తాం బిడ్డ.
నేను కూడా వస్తా మామ నీతోటి అలా.
అచ్చేం చేస్తావు?
ఎందుకో
నేను కూడా వచ్చి మీ మీతో నేను వచ్చి నేను కూడా ఊళ్ళ పని వచ్చాడు కత్త.
పోడా ఊళ్ళో పండు దొరకదా వచ్చా? కరీంనగర్ సినిమా టాకీస్ కాడ పోతే నీకు ఎన్ని డ్రమ్ములు కావాలంటే డ్రమ్ములు దొరుకుతాయి.
నువ్వు ఊళ్ళ పొలం ఏం తెస్తావు?
బుచ్చం
నేను గాయ తెస్తా.
అట్లా కాదు బిడ్డ, ఊళ్ళో పడి పోయి ఉపదానం పడుకోని వస్తాం మేము పోయి.
గదే అత్త వారి బిడ్డ మేమే ఓలో అన్నం ఎత్తారో వాళ్ళు అన్నం ఎత్తలేరు, మేమే ఇప్పుడు ఉపాసం ఉండి వస్తాను అందుకో ఇంటికాడ ఉండు.
నేనత్తా నేనత్తా నేనత్తా
రొతపొడు వస్తారే మీద
వాడి పరిచయం మనకు రావన్నని.
రోగం పట్టుకొని వచ్చిన పోవడం
నీదత్తా నాకు, నీదత్తా నాకేం.
కానీ అల్లుడా మేము పోతాను, ఎర్ర టెండ కొడతావు, తల్లి పుచ్చదు, తల్లి పెడుతుంది, తల్లి పెట్టది.
అత్తా తీసుకోపోవా?
అదో అవసరం లేదు.
తీసుకోపోరా?
పోతాను హేరాగా చిన్న పోర తెరిదా
పోరడు కాడు వాడు ఏం చేస్తారా పోరడు.
వెళ్ళిపోతావు.
ఓ పెద్ద బావా, మీరు పోతాలే కదా, మీరు అటు ఇటు వేదా చూస్తా, మీరు వేదాక ఇంటికాడ అత్తల పని పెడతా పోయి
ఓ ఏం చేస్తావు? వారి వారి నా పైన నిద్రమూత్రం దాని పంట పక్క సైడ్ బట్ట సైడ్ నా ఏడు తెలియదు.
చెవిటి మళ్ళా
అసలు తాను మీద లేకపోతే చేసిందట.
తాడు పెడుతుంది.
అల్లుడా అత్తల పని అంటే ఏంది?
ఓ అపార్థమా? గట్ల కాదు. ఇప్పుడు మీరు నన్ను ఇంటికాడ ఇంటికాడ విడిచిపెట్టి మీరు అది ఉల్ల పని పోతారు కదా, ఎంతకాలం తినవేనా?
పోతా
అత్తలు గుడిసెల పట్టరా? మీరు అటు ఇటు వేం చూస్తా, ఇంటి ముంగట బెడ పెడతా, అగ్గిపుల్ల గీకుతా, గుడిసె మీద వేస్తా, గుడిసెలు టాపా అత్తలు టూపా.
ఓ గిట్లనాలు అత్తల పని అంటే నేను ఆలోకమేనా,
అత్తల నువ్వు ఎప్పుడు కాలో
నువ్వేమనుకున్నా?
నేను ఆలోకమేనా?
వీరికి ఎప్పుడు ఆలోకే ఉంటుంది
కానీ నువ్వు అత్త అత్త నువ్వు అంటాను.
ఆ
ఇదే మీ అవ్వ దగ్గర పోయి తయారై రాపో.
సరే
నువ్వు కొడుకా
అంతే. ఎవరు వారు వీడు ఇంటికాడు ఉంచితే వాడు మన పిల్లల బతకనీయడు.
అంతే, అది చచ్చిపోతే నాకు ఎవరైనా చేస్తారు అంతే.
ఓ చెల్లె, ఏందని కొడుకు మా ఆయన పడబడతాడు వాడిని తయారాడ చేయి బుచ్చాన్ని మేము ఒళ్ళు పనులు తీసుకుపోతాం.
అన్నా ఒకనాడు చూడు తల్లి అన్నది. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి ఎదిగిన పిల్లలుంటే అవ్వయ్య రాజులకు ఎంతో ఆసరన్నారు.
అసలు
కొడక ఎన్ని రోజులని మామని తెత్తే తింటావా? ఇలా నేను తయారయ్యి నేను ఊళ్ళో పోయి ఉపదానం అడకత్తానన్నవరా కొడక. కొడక రారా కొడక కపిల రామారాజా,
కొడకా కపిల మహారాజా,
కొడక రారా కొడక కపిల రామా గదేం
కొడకరారా కొడకా కపిల మహారాజా,
రాజా
గట్ల కాదు కొడక గిట్ల చేసా ఉండాలి,
ఎట్లా కొడకా గిట్ల చేసా ఉండాలి,
కొడక ఎంత వేసా ఉండాలి,
గట్ల కాదు కొడక గిట్ల చేసా ఉండాలి.
ఎట్లా
కొడక గింత వేసా ఉండాలి,
యా నెత్తిలో నా చూడు నెమలి పింఛం పెట్టేరా.
నువ్వు పెంచం పెట్టేనా
గట్ల కాదు కొడక గిట్ల చేసా ఉండాలి.
ఎట్లా కాదు కొడకా గిట్ల చేసా ఉండాలి.
యా నెత్తిలో నా చూడు నెమలి పింఛం పెట్టేరా.
తిరువనాడు నెవరు పెంచం పెట్టారు.
యా కొడక రారా కొడక కపిల మహారాజా,
కొడకరారా కొడకా కపిల మహారాజా,
యా గట్ల కాదు కొడుకు గిట్ల చేసా ఉండాలి.
ఎట్లా కాదు కొడకా గిట్ల చేసా ఉండాలి.
యా తెచ్చి తిరువానాలే తిరువనాదితేనా,
తిరువాలైనా తిరువనా తింటేనా,
దించి తిరువానాలే తిరువనాదితేనా.
తిరువానానే తిరువనా తింటేనా,
యా గట్ల కాదు కొడుక గిట్ల చేసా ఉండాలి.
ఎట్లా కాదు కొడకా గిట్ల చేసా ఉండాలి.
యా కావిడి బద్ద పెట్టి భుజం అందు పెట్టేనా,
ఆవిడ బద్ద తెచ్చి భుజం అందు పెట్టారు.
యా కావిడి బద్ద పెట్టి భుజం అందు పెట్టేనా.
ఆవిడ బద్ద తెచ్చి భుజం అందు పెట్టారు.
యా గట్ల కాదు కొడుక గిట్ల చేసా ఉండాలి.
ఎట్లా కాదు కొడకా గిట్ల చేసా ఉండాలి.
అత్తం నల్లా గొంగాడి భుజం అందు పెట్టేరా,
నల్లా కొంగాడి భుజం అందు పెట్టారు.
అత్తం నల్లా గొంగాడి భుజం అందు పెట్టేరా.
గొంగాడి కుల మందు పెట్టారు.
యా ఎనుకొక్క జోలే ముందటొక్క జోలే.
ముంగడొక్క జోలే.
జోలే ముందరొక్క జోలే.
ఆ కొడక రారా కొడక కపిల మహారాజా.
కొడకరారా కొడక కపిల మహారాజా.
యా గట్ల కాదు కొడక గిట్ల చేసా ఉండాలి.
కొడక
కొడక గిట్ల చేసా ఉండాలి.
యా ముసలి మూసాలోళ్ళకు చెయ్యి చూడు కొడక.
మోసాలకు చూడకు కొడక.
యా పరుసు పరుసు వాళ్ళకు చెయ్యి చూడకు కొడుకు.
పడుతు పడుతు వాళ్ళకు చూడకు కొడక.
అవను వల్ల ఎట్టిదనవా నువ్వేమన్నా పిచ్చిదనవా కొడుక? పేరకాడ ముసళ్ళకు చేదుడు వాళ్ళు ముసలోళ్ళకు చేదుతే వాళ్ళ దగ్గర పైసలు ఎక్కడి వాళ్ళే గోళీలకు పైసలు లేక కొడుకులు కోడలు పెద్దలు కాదు ముసలోళ్ళు.
యా వద్దు వద్దు కొడక కపిల మహారాజా.
కొడక
కొడక కపిల మహారాజా.
యా పరుసు పరుసులకు చెయ్యి చూడకురా.
పడుతు పడుతులకు చేదోడ కూర.
యా ముసలి మూసాలోళ్ళకు చెయ్యి చూడు కొడక.
మోసాలకు చేదోడ కొడక.
ఎందుకంటే కొడక రోజులు మంచిగా లేవు, బట్టగాల్చి మీదేసి బదనాం చేస్తారు, రారా పోపో అంటారు, దొరికినాక దొంగ దొంగ అంటారా నాయన. గట్ల కాదు కొడక గిట్ల ఉండాలి.
కొడక గిట్ల ఉండాలి.
ఒక్క కొడుకు అని ఒళ్ళె పెట్టి సాదిరా,
ఒళ్ళ పెట్టి సాదిరా
ఒక కొడుకు అని ఒళ్ళు పెట్టుకొని,
ఒక్క కొడుకు అని ఒళ్ళె పెట్టి సాదిరా.
ఒక కొడుకు అని ఒళ్ళు పెట్టి చదివిన.
కొడక కపిల రాజు పోయిన కాడ ఏదన్నా పిచ్చి పని చేస్తే మెత్తగా తడితే కొడుకు నువ్వు దూరం అవుతావు, ఫలానోళ్ళ కొడుకు తన్నుల పట్టడానికి ఇచ్చేది పోతుంది నాయన. మనం ఎట్లా వచ్చినామో గట్ల ఇంటికి పోవాలి.
పోరే
ఎట్లా వచ్చినావో గట్ల ఇంటికి పోవాలి.
ఊరు మనది కాదు, పల్లె మనది కాదు
ఊరు మనదే కాదు, పల్లె మనదే కాదు.
కొడక. మనం ఇంటికాంచెలు ఎట్లా బయలుదేరినాం మళ్ళీ ఈడికెళ్ళి గట్లనే పోవాలి కానీ కొడక ఎట్లా వచ్చినా గట్ల పోవాలి కానీ కొడక మనకెవరితో లేదు.
పోరే సరే. అందుకే అల్లరవ్వ సాజప్పటోనికి వారికి సాలు చక్క ఉండదట.
గట్ల
ఓ బయలం కొడక
అవ్వ పే ముసలోళ్ళకు చూస్తే ముసలి దగ్గర పనిసోళ్ళు అయితే పని పోతారు కాబట్టి వాళ్ళ దగ్గర ఐదు పదో ఉంటాయి. ముసలోళ్ళ దగ్గర ఏం పైసలు ఉంటాయి?
ముసలోళ్ళ దగ్గర పింఛను ఉన్నది కొడక.
ఆ ఆరు వేలు
పింఛను పైసలు వస్తాను మూడు వేల రూపాయలు వస్తాయి, మూడు వేలు దగ్గర ఉంటాయి, వెయ్యి రూపాయలు మందులకు అవుతాయి. అది రెండు వేలేనా? రెండు వేలేనా?
రెండు వేలు ఇప్పుడు ప
రెండు వేలు అయితే వెయ్యి రూపాయలు మందులకు అయితేనే వెయ్యి రూపాయలు తిండికి అయితే అలా రెండు మూడు వందలు దాచుకున్నారు, రెండు మూడు వందలు నీకు ఇస్తారు కొడక.
సరే అన్నాడు. కానాడు పిల్లగాడు కపిల మారాలు పోయేసే కట్టుకున్నాడు. మరి అప్పటికి ఇప్పటికల్లా ఎంత దూరమైనా కన్న తల్లి దీవెన కాశీ వేళ దొరకదని పిల్లగాడు కపిల మహారాజు గిదగిద ఎదురుగా తల్లి కాలు మొక్కిండు. మామలతోని బయలుదేరి పిల్లగాడు.